Friends, good evening, welcome back, జై హింద్. మన CRPF trade టెస్ట్లో ట్రేడ్మెన్స్లో ఎవరైతే షార్ట్ లిస్ట్ అయిందో దాంట్లో BUGLUR పోస్ట్ కోసం ఎవరైతే సన్నసిద్ధం అవుతున్నారో వాళ్ళకు డౌట్స్ ఉన్నాయన్నమాట. BUGLUR TEST ఎట్లుంటుంది, దాన్ని ఎట్లా ఇవ్వాలి అనే దాని గురించి డౌట్స్ ఉన్నాయి. అయితే ట్రేడ్ టెస్ట్ ఎట్లుంటుంది అని అంటే, బిగుల్ అనేది ఈ రకంగా ఉంటుంది. బిగుల్ ఇది మీకు ఇట్లా పెట్టేసి ఓ ప్లేస్లో బిగుల్ ఇట్లా పెట్టేసి ఇస్తారన్నమాట. అక్కడ పట్టుకునే బిగుల్ని తీసే పద్ధతిని బట్టి కూడా అక్కడ ట్రేడ్ టెస్ట్ అనేది తీస్తారు. బిగుల్ అనేది ఇక్కడ పెట్టుంటే, ఎగ్జాంపుల్ ఇట్లా పెట్టుంది అనుకుందాం. ఇట్లా పెట్టుంటే మీరు కొందరు ఈ రకంగా తీసుకుంటారు, కొందరు ఇట్లా పెట్టుకుంటారు, కొందరు ఇట్లా పెట్టుకుంటారు. దీన్ని పట్టుకునే పద్ధతి ఎట్లా అని అంటే, సపోజ్కి ఇట్లా పెట్టుంది అనుకుందాం. దీన్ని ఎక్కడైతే పైన ఈ రింగ్ ఉందో ఈ రకంగా పట్టుకోవాలి బిగుల్ని. ఈ రకంగా బిగుల్ని పట్టుకొని ఇట్లా మనం ఇక్కడ లిప్స్ దగ్గర పెట్టేసి, ఇది కూడా దీన్ని సౌండ్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది అన్నమాట. ఈ రకంగా బుగ్గలు నింపేసి అంటే రాదు, ఈ రకంగా కొట్టేసారు అని ఈ రకంగా కొడితే సౌండ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే మనము బిగులు మీకు ఇట్లా పెట్టించింది అనుకో, ఈ కింద కూడా పట్టుకోవద్దు, ఇది కూడా రాంగ్ అన్నమాట. కింద కాకుండా మనం పైన ఇక్కడ పట్టుకొని ఇక్కడ పెట్టేసి ఈ రకంగా మనం సౌండ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. అక్కడ మీరు కాల్స్ అవి ఇవి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవి రకరకాల కాల్స్ ఉంటాయి, VIP call అని, ఇంకా ఫాలిన్ కాల్స్ అని చెప్పి చాలా ఉంటాయి. అవన్నీ మీకు అవసరం లేదు. ఇదంతా నేను కనుక్కున్నా, కలెక్టెడ్ ఫ్రమ్ యూట్యూబ్ కొంచెము, మిగతా మా ఎవరైతే బిగులర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కనుక్కున్నా. ఇది నేను డ్రా చేసుకొచ్చిన, మరి మన వాళ్ళకి చూపెడదామని చెప్పి. ఇవి అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటాయంట. ఒకసారి మీరు అమెజాన్లో బుక్ చేసుకొని ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ఎట్లయితే చిన్నప్పుడు జాతరలలో వాటిని కొనుక్కుంటామో ఆ రకంగా మనం దీన్ని సౌండ్ చేస్తే కాదు, ఇట్లా బుగ్గలు పెట్టేసి ఇట్లా ఊదడం ద్వారా కాదు, మనం ఏంటంటే లిప్ అనేది క్లోజ్ చేసేసి ఇక్కడ నుంచి మనం నాలుకతో అని కొట్టాలన్నమాట. ఈ రకంగా మనం తీసేసినాము, ఇట్లా పట్టుకున్నాము, ఈ రకంగా మనం సౌండ్ చేయాల్సి ఉంటుంది. సౌండ్ చేస్తే అయిపోతుంది. ఒకసారి ఒక 2-3 టైమ్స్ అతను సౌండ్ చేయమంటాడు, తర్వాత టెస్ట్ అనేది అయిపోతుంది. మీరు పట్టుకునే పద్ధతి అనేది ఈ రకంగా ఇట్లా ఇక్కడ పట్టుకోవద్దు, ఎగ్జాక్ట్గా మీరు ఇక్కడనే పట్టుకోవాలి. పట్టుకొని మీరు ఇలా పెట్టాల్సి ఉంటుంది అనమాట. రైట్, ఓకే, thank you. నాకు అర్థమైంది అనుకుంటా. ఇదంతా నేను చూసిన, కనుక్కున్నా, తర్వాత ఇది తెచ్చేసి చూపిస్తున్నా. నేను బిగ్లర్ కాదు. రైట్, ఓకే, జై హింద్. ఇంకో డౌట్, BUGLUR డ్యూటీస్ ఏముంటాయి అనేది మన వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా. BUGLUR డ్యూటీస్ ఏది ఉంటాయంటే, క్వార్టర్ గార్డ్ అనేది ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడనే బిగులర్స్ ఉంటారు. డైలీ కాల్స్ సౌండ్ చేయడం అన్నమాట. ఫాలిన్స్ అయినప్పుడు మిగతా టైంలో వీళ్ళకి ఫ్యామిలీ పెట్టుకోవడానికి ఫుల్ ఆపర్చునిటీ ఉంటుంది. ఎవరైతే BUGLUR భర్తీ అవుతున్నారో వీళ్ళకి అవుట్ డ్యూటీలు అవి ఇవి ఏమి ఉండవు. వీళ్ళు బెటాలియన్లోనే ఉంటారు.
ఫ్యామిలీ పెట్టుకోవడానికి మిగతాదంతా బాగుంటుంది వీళ్ళకి. ప్రమోషన్స్ కూడా పర్టికులర్ బిగులర్ ప్రమోషన్స్ కూడా ఉంటాయి అనుకుంటా. అంటే మా దాంట్లో నేను చూసిన దాంట్లో జీడీ నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు యాజ్ పర్ ఎట్లయితే జీడీ ఉంటుందో వాళ్ళది ట్రేడ్ అనేది బిగులర్ ఉండదు. కానిస్టేబుల్ జీడీగా భర్తీ అతను ప్రమోషన్స్ తీసుకుంటాడు, ప్రమోషన్ వచ్చిన తర్వాత బిగులు వదిలేస్తాడు. ఆ రకంగా ఉంటుంది నాకు తెలిసి. ఇక మిగతా వాళ్ళ అదే పర్టికులర్గా బిగులర్ భర్తీ అనే వాళ్ళకి మరి ప్రమోషన్స్ ఉంటాయా ఉందా అనేది మనకు దాని గురించి క్లియర్ లేదు. ఓకే, అయితే మొత్తానికి మోస్ట్లీ వచ్చేసి ట్రేడ్ టెస్ట్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఓకే, అంటే మనం చూసి చెప్పినాము, ట్రాన్స్లేట్ కూడా చేసినాము హిందీ వాళ్ళది. ఓకే రైట్, ఎందుకంటే మనకి బిగులు గురించి ఐడియా ఉండదు కాబట్టి. రైట్, ఓకే, జై హింద్.